దేవీ నవరాత్రుల సందర్భంగా నాలుగవ రోజు ప్రసాదంగా అల్లం గారెలను సమర్పిస్తారు. చాలా చక్కగా ఈ అల్లం గారెలను మనం పిండిని గ్రైండర్లో వేసినట్టు చక్కగా స్పాంజీలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, చూస్తూనే మీకు అర్థమైపోతుంది అనుకుంటా. నేను మిక్సీలోనే వేశాను. నేను చెప్పినట్టు చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేశారంటే ఈ విధంగా మీరు కూడా మిక్సీలో వేసుకుని స్పాంజీ లాంటి గారెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాము. చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్నే బెల్ ఐకాన్ నొక్కడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. నేను నవరాత్రుల స్పెషల్గా 9 రోజుల ప్రసాదాలని 9 రోజులు పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ప్రతి రెసిపీని చూడాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చక్కగా సింపుల్గా అందరికీ అర్థమయ్యేలాగా చూపిస్తాను. ఇప్పుడు అల్లం గారెని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా పావు కేజీ వరకు మినపప్పుని ఈ విధంగా నానబెట్టి పెట్టుకున్నాను. కనీసం 4 గంటలైనా నానబెట్టుకోవాలి, లేదంటే మీరు రాత్రిపూట అయినా నానబెట్టుకోవచ్చు. ఇలా నానబెట్టుకునేటప్పుడు మూత పెట్టి మాత్రం అస్సలు నానబెట్టకండి. మూత పెట్టుకొని నానబెట్టుకున్నారంటే స్మెల్ వచ్చేస్తుంది, అస్సలు తినలేరు. ఏదైనా క్లాత్ కప్పుకోండి దుమ్ము పడకుండా. ఈ విధంగా కనీసం 4 గంటల పాటైనా నానబెట్టుకోవాలి. నేను నానబెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను. శుభ్రంగా ఒకసారి కడుక్కొని ఇలా ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకొని 3 పచ్చిమిర్చిని వేసుకోండి. మీరు 1 ఇంచు అల్లాన్నైనా వేసుకోండి. నేను ఈ విధంగా అల్లాన్ని పేస్ట్ చేసి పెట్టుకున్నాను, ఆ పేస్ట్ని వేస్తున్నాను. మీరు విడిగా అల్లాన్నైనా 1 ఇంచు వరకు వేసుకోండి. అర స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. పావు టీ స్పూన్ కంటే కాస్త తక్కువగా సోడాని వేసుకోండి, వంట సోడాని. ఇదంతా వేసి ఒకసారి మెత్తగా బ్లైండ్ చేసుకోండి. వీలైతే కాస్త నీళ్లు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి స్పాంజిలాగా చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మీకు వీలైతే గట్టిగా గ్రైండ్ చేసుకోండి, లేదంటే కాస్త నీళ్లు వేసుకునైనా గ్రైండ్ చేసుకోండి. కాస్త నీళ్లు వేసుకొని పిండి లూజ్ అయినా సరే నేను ఎలా వేసుకోవాలో గారెల్ని ఆ టిప్ కూడా మీకు చెప్తాను, చక్కగా వస్తాయి. ఇలా మిక్సీకి ఉండేది మొత్తం తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి చూడండి, ఈ పిండి ఇలా ఉంది. కాస్త గారెలు వేసుకునే దానికి వీలుగానే ఉంది, కానీ కాస్త లూజ్గా ఉందండి. ఈ పిండిని మనం ఎలా సర్వ్ చేసుకోవాలో చూద్దాము. దీంట్లోకి 3 స్పూన్ల వరకు బొంబాయి రవ్వ కానీ ఇడ్లీ రవ్వ కానీ వేసుకోండి. ఇలా ఇడ్లీ రవ్వ బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల 2 ఉపయోగాలు ఉంటాయండి. ఒకటి, పిండి గట్టిగా అవుతుంది, అలాగే రుచి కూడా మరింతగా ఉంటుంది. ఇలా వేసుకున్నామంటే బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి గారెలు. చక్కగా ఇలా వేసేసుకొని పిండి అంతా బాగా కలుపుకొని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఇలా పక్కన పెట్టుకుంటే పిండి బాగా మనకి బాగా ఫామ్ అయిపోయి ఈ బొంబాయి రవ్వ కూడా చక్కగా నానిపోయి మనకి వడలు క్రిస్పీగా వచ్చేదానికి ఉపయోగపడుతుంది. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇలా చేతిని నీళ్ళతో తడుపుకొని కాస్త పిండిని తీసుకొని మనం ఏదైనా నేనైతే ఇలాగే చేత్తోనే వేస్తున్నాను. ఇలా పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఇలాగైనా ట్రై చేయండి. ఇలా వల్ల కాకపోతే మీరు ఏదైనా పాలిథిన్ కవర్ పెట్టుకొని అయినా వడలాగా వేసుకోవచ్చు.
ఇలా చక్కగా బాగా కాగిన ఆయిల్లో వేసుకోండి. మీకు చూడండి, ఇప్పుడు ఆయిల్లో ఉన్నప్పుడు మీకు తెలిసిపోతుంది ఎంత స్పాంజీగా వెంటనే ఉబ్బిపోయాయి. నేను ఎక్కువ వంట సోడా కూడా వేయలేదు, కొంచెమే వేశాను. ఇలా బాగా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల మంచి క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో గారెలు. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా గారెల్ని ఇలా స్పాంజీలాగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు మామూలుగా చేసుకునేటట్లయితే ఉల్లిపాయలు కూడా వేసుకొని చేసుకోండి. మీకు ఇంకా క్రిస్పీగా కావాలనుకుంటే కాస్త పప్పుని మిగిల్చుకొని తర్వాత పిండిలో కలుపుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా చక్కగా ఎంత బాగా తయారైపోయాయి చూడండి. హోటల్లో ఉన్నట్లే చాలా స్పాంజీగా మనకి గ్రైండర్లో వేసినట్లు చక్కగా వచ్చాయి. హోటల్లో పెడతారు కదా, ఆ విధంగా ఇలా రౌండ్గా చాలా స్పాంజీగా వచ్చాయండి. చూడండి, ఒకటి తుంచి చూపిస్తాను ఎంత చక్కగా వచ్చాయో, ఎంత స్పాంజీగా ఉన్నాయో చూస్తూనే తెలిసిపోతుంది కదా. ఇలా మీరు కూడా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మంచిగా ఈ గారెల్ని గ్రైండర్లో వేసుకున్నట్టే మిక్సీతోటి తయారు చేసుకోవచ్చు. మనకిప్పుడు అల్లం గారెలు కూడా ప్రిపేర్ అయిపోయాయి. నాలుగవ రోజు ప్రసాదంగా అమ్మవారికి ఇలా అల్లం గారెలను సమర్పిస్తారు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thank you.